వస్తే పసిడి ఇప్పుడు తెగ మిడిసి పడుతోంది. తగ్గేదే లే అంటూ చెలరేగుతోంది. ఆకాశమే హద్దుగా తులం బంగారం రోజుకో ఆల్ టైమ్ హై టచ్ చేస్తోంది. అసలు పసిడి పరుగు ఎక్కడ ఆగుతుంది? తులం ఒక లక్షన్నర టచ్ చేస్తుందా? మళ్ళీ వెనక్కొస్తుందా? సామాన్యుడికి దూరమైన స్వర్ణం మళ్ళీ దిగి వస్తుందా? బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు సరికొత్త శిఖరాలకు చేరుతూ సామాన్యుడికి చుక్కలు చూపిస్తోంది. పెళ్లిళ్లు, శుభకార్యాలకు బంగారం కొనాలన్నా సగటు వినియోగదారుణ్ణి ఊరిస్తూ ఆపై ఉసూరుమనిపిస్తోంది. లక్ష రూపాయలు దాటినా గోల్డ్ రేస్ కు బ్రేక్ పడడం లేదు. లక్షన్నరే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న బంగారం ఎక్కడ ఆగుతుంది అనేది అంతుపట్టడమే లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ఏకంగా ఒక లక్ష ఇరవై మూడు వేలు టచ్ చేయడంతో పసిడి ప్రస్థానం అందరిలోనూ గుబులు రేపుతోంది. బంగారం ధరలు ఇలానే దూసుకెళ్తాయా, లేకుంటే ఇంకొంచెం మార్పులు వచ్చే అవకాశం ఉంటుందా అనే ప్రశ్నలు అందరి మధ్యలో మెదులుతున్నాయి. గోల్డ్ రేస్ నిలకడగా కొనసాగితే మున్ముందు ఎల్లో మెటల్ను కొనుగోలు చేయడం కష్టం అనే భయంతో అవసరానికి కొనుగోలు చేయక తప్పని వారు అధిక ధరలకు కొద్ది మొత్తంలో కొనుగోలు చేయక తప్పడం లేదు. బంగారంలో మదుపుదారులు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడంతో పాటు అనిశ్చిత పరిస్థితుల్లో సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని నమ్ముకోవడంతో బంగారం భగ్గుమంటోంది. ఎల్లో మెటల్ ధరలు ఎల్లలు దాటడం వెనుక ఎన్నో కారణాలున్నాయి. స్టాక్ మార్కెట్లు, కరెన్సీల పతనంతో పాటు రియల్ ఎస్టేట్, గ్లోబల్ స్లోడౌన్, రాజకీయ, భౌగోళిక, ఆర్థిక అనిశ్చితి వాతావరణం కూడా పసిడి మిడిసిపాటుకు కలిసి వచ్చాయని అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అయితే గోల్డ్ రేస్ కు ఎక్కడ బ్రేక్ పడుతుంది అనేదే ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి తన విశ్లేషణ అందించడానికి మనతో పాటు బిజినెస్ అనలిస్ట్ సత్యనారాయణ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి సత్యనారాయణ గారు, చర్చా కార్యక్రమానికి స్వాగతం. సత్యనారాయణ గారు,
చెప్పండి.
యా నమస్కారం అండి.
నమస్తే.
యా, బంగారం ధరలు అనూహ్యంగా పెరగడానికి రీజన్ ఏంటి? అంటే కంటిన్యూస్ గా పెరుగుతూనే ఉంది, ఎక్కడా కూడా తగ్గుదల కనిపించట్లేదు. తగ్గినా కూడా చాలా నామమాత్రపు తగ్గుదల, అది రీజన్ ఏంటంటారు?
ఓకే, ఈరోజు ఇప్పుడు మీరు అన్నట్లు ఆల్ టైమ్ హై నుంచి కొంచెం తగ్గింది. రాత్రి నాలుగు వేల ఎనభై ఒకటి డాలర్లు ఉండేది ఆల్ టైమ్ హై, ఇప్పుడు నాలుగు వేలలో ఉంది అనమాట. అంటే ఒక ఎనభై ఒక్క డాలర్లు హై నుంచి తగ్గింది, అంటే సుమారుగా రెండు వేల నాలుగు వందలు ధర తగ్గింది. ఇప్పుడు లైవ్ వచ్చి లక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు దాకా ఉంది. ఏది గోల్డ్ మన అంటే లక్ష ఇరవై నాలుగు ఎనిమిది వందల ముప్పై, లక్ష ఇరవై ఐదు వేలకి సుమారుగా.
నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఉందో రాత్రి అంటే ఇండికేటర్స్ ప్రకారం టెక్నికల్స్గా అయితే మాత్రం ఆల్ టైమ్ హైలో ఉన్నాయి, అంటే ఓవర్ బాట్ పొజిషన్లో ఉన్నాయి. అది మెయిన్ రీజను. ఇంకొకటి ఈరోజు చర్చల్లో గాజా ఇజ్రాయెల్ ఏదైతే వారుందో అది ఆగిపోయింది అనమాట, అది మెయిన్ రీజను. దాంతో మళ్ళీ ప్రపంచ దేశాలతోటి అతని చర్చలు, మన దేశం కూడా మళ్ళీ ట్రంప్ తోటి చర్చలు జరగటం, అంటే మీటింగ్ మాట్లాడటం, ఇంకా ఆ చర్చల్లో ఎక్కడో ఒక దగ్గర సొల్యూషన్ ఉంటుంది అనే ఉద్దేశం. దాంతో మళ్ళీ కొంచెం గోల్డ్ సిల్వరు ప్రాఫిట్ బుకింగ్ జరగడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అంటే టెక్నికల్గా అనుకోండి ఓవర్ బాట్లో ఉంది, ఆల్ టైమ్ హై న్యూ హైలోకి వెళ్ళడం జరిగింది, నాలుగు వేల ఎనభై ఒకటి డాలర్లు ఉంది. కానీ మీరు అన్నట్లుగా ఏదైతే అత్యవసరం ఉందో వాళ్ళు కంపల్సరీ కొనుక్కోవాలి, మ్యారేజెస్ ఉంటాయి, వాళ్ళు తప్పదు కొనుక్కోవాల్సిందే ఎంతో కొంత. కాకపోతే ఎక్కువ కొనే బదులు తక్కువ కొనుక్కోవటం. కానీ గోల్డ్ కంటే కూడా మున్ముందు రోజుల్లో పడితే సిల్వర్ కూడా పడుతుంది. ఇప్పుడు గోల్డ్ సిల్వర్ ప్రాఫిట్ బుకింగ్ జరిగినా ఓవరాల్గా మళ్ళీ గోల్డ్ సిల్వర్ మళ్ళీ పెరిగే అవకాశాలే ఉన్నాయి. ఎందుకు అంటే గోల్డ్మన్ సాచ్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ప్రపంచ దేశాల్లో ఎవరైతే మల్టీనేషనల్ కంపెనీ ఎనలిస్టులు ఉన్నారో, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రేపు రెండు వేల ఇరవై ఆరుకి నాలుగు వేల మూడు వందల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల డాలర్లకి రీచ్ అయింది అనేది ఒక విశ్లేషణ చెప్పడం జరిగింది. తగిన టెంపరీనే. గోల్డ్ కంటే సిల్వర్ ఎందుకు పెరుగుతుంది అంటే గోల్డ్ ఓన్లీ ప్రపంచ దేశాలు నిల్వ పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఎప్పటి నుంచి అంటే రష్యా ఉక్రెయిన్ వారు, గాజా ఇజ్రాయెల్ వారు, రష్యా ఉక్రెయిన్ వార్ టైంలో రష్యా వాళ్ళ డాలర్స్ అమెరికాలో ఉండిపోయినాయి. ఉండిపోతే అవి తీసుకోవటానికి వాళ్ళు సతాయించడం జరిగింది. అందుకని అప్పటి నుండి ఈ రష్యా వార్ తర్వాత ప్రపంచ దేశాలన్నీ ఏం గుర్తించినాయి అంటే డాలర్లు జమ చేసి పెట్టి అమెరికాలో పెడుతున్నాము, కానీ ఆ అమెరికాలో ఉన్నటువంటి డాలర్లు మనకి కావాలి అంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో లేరు, ఇయ్యరు, అంటే సతాయిస్తారు అన్నట్టు. అందుకని గోల్డే సేఫ్ అని చెప్పేసి అప్పటి నుంచి కూడా గోల్డ్ని సిల్వర్ని నిల్వలు పెట్టుకోవడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ కూడా గోల్డ్నే నిల్వ పెట్టుకోవడం జరిగింది. దాంతో మార్కెట్లు అదే గోల్డ్ మార్కెట్ పెరగడం జరిగింది. వీటితో పాటుగా ప్రపంచ దేశాలు ఏదైతే ఉన్నాయో అంటే రష్యా ఉక్రెయిన్ వారు, గాజా ఇజ్రాయెల్ వారు, మళ్ళీ ఇవన్నీ మామూలుగా ఉండగా ఎప్పుడైతే ట్రంప్ గెలవడం జరిగిందో డిసెంబర్ నుంచి సుమారు తొమ్మిది పది నెలల నుంచి ట్రంప్ సుంకాలు వేయటం, టారిఫ్లు వేయటం, వీటివన్నీ ప్రపంచ దేశాలన్నీ కూడా అసంతృప్తి వెళ్ళబుచ్చటం, దాంతో అంటే షేర్ మార్కెట్ పడిపోవటం, ఈ అనిశ్చిత పరిస్థితులు, దాంతో అప్పుడు గోల్డ్ మీదకి అందరూ మారటం, నిల్వలు పెంచుకోవటం జరిగింది. ఇక ఇక సిల్వర్ విషయంలోకి వచ్చేటప్పటికి సిల్వరు యూసేజ్ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది, ప్రొడక్షన్ మామూలుగానే ఉంది. ఈ యూసేజ్ ప్రొడక్షను డిమాండు ఏదైతే ఉందో మిస్ మ్యాచ్ అవుతాయో, అంటే ప్రొడక్షన్కి డిమాండ్కి యూసేజ్కి ఎక్కడైతే మిస్ మ్యాచ్ అవుతుందో అక్కడ ఆటోమేటిక్గా అంటే డిమాండ్ ఎక్కువ ఉంది, ప్రొడక్షన్ తక్కువ ఉంది, యూసేజ్ ఎక్కువ ఉంది, అప్పుడు ధరలు పెరుగుతాయి అనమాట. అయితే ఇప్పుడు ఈ గోల్డ్ ఇంకా ఎందుకు డిమాండ్ ఎక్కువ ఉంది అంటే సోలార్ ప్యానల్స్ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో అందులో ఎక్కువ యూజ్ చేస్తారు, సెల్ ఫోన్లలో యూజ్ చేస్తారు సిల్వర్ని. మళ్ళీ తర్వాత ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ బ్యాటరీలు ఏవైతే ఉంటాయో వాటికి యూజ్ చేస్తారు. అంటే ఏంది, గోల్డ్ కంటే కూడా సిల్వర్కి ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశాలే ఉంటాయి, ఎందుకంటే యూసేజ్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా అందరూ ఆలోచించేది ఏంటంటే గోల్డ్ నిల్వ పెట్టుకోవటం వరకే ఆలోచిస్తారు తప్ప సిల్వర్ అనేది ఇండస్ట్రీ వైజ్ కానీ వేరే విధంగా కానీ యూసేజ్ ఎక్కువ ఉంటుంది. అందుకని రాబోయే రోజుల్లో రెండు తగ్గినా పెరిగేది మాత్రం గోల్డ్ కంటే సిల్వరే ఎక్కువ పెరుగుతుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఇంకో గోల్డ్ సిల్వర్ ఎందుకు ఎక్కువ ఎక్కువ పెరుగుతున్నాయి అంటే ఈ డిజిటల్ ఇన్వెస్ట్మెంట్ ఒకటి ఎక్కువ ఉంది, అందరూ అవేర్నెస్ రావడం జరిగింది. ఈ అంటే జనరల్గా ఎప్పుడైనా కానీ ధర పెరుగుతూ ఉన్నప్పుడు పెరిగినాక ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది. అంటే పేపర్లు అనుకోండి, టీవీలు అనుకోండి, ఛానల్స్ అనుకోండి, మ్యాగజైన్స్ అనుకోండి, వరల్డ్లో ఏవైతే మల్టీనేషనల్ కంపెనీలు అనుకోండి, మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, వాళ్ళందరూ కూడా ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్యానిక్ అయిపోయింది అనమాట. సింపుల్గా అనటం ఏంటంటే ప్యానిక్ అయిపోవటం జరిగింది. ఏదో ఒకటి ఎంతో ఒకటి ఎక్కడో ఒక దగ్గర కొనాల్సిందే, నిలవబెట్టాల్సిందే. అంటే ఇండివిజువల్గానే అంటే ఏంది ఏదన్నా సరే, ఎందుకంటే రేపు అమ్మాయి ఉంటుంది అనుకోండి, అమ్మాయి పెళ్లికి అవసరం, అబ్బాయి ఉంటుంది అనుకోండి కోడలికి అవసరం, ఇది పెళ్లికి. అందుకని చెప్పేసి ఎక్కువ శాతం అందరూ కూడా ఈ ప్యానిక్ అవ్వటం. ఇప్పుడు మార్కెట్లో ఫిజికల్ గోల్డ్ సిల్వర్ సిల్వర్ దొరకట్లేదు. ఎవరన్నా అడిగినా కానీ మార్కెట్లో ఇంత ఉందంటే లేదండి అవైలబుల్ లేదండి స్టాక్ అంటారు, లేకపోతే ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇస్తామండి అంటారు. మళ్ళీ ఆ టూ త్రీ డేస్ అంటే తెల్లారితే మార్కెట్లో వందల వందల రూపాయలు వేల వేల రూపాయలు తేడాలు వచ్చేస్తున్నాయి. అంటే ఏంది, వరల్డ్ మార్కెట్లో మన మార్కెట్లో మన nine to night eleven thirty వరకు ఉంటుంది ఏది మన ఇండియాలో ఎంసీఎక్స్ ఎక్స్చేంజ్. కానీ వరల్డ్ మార్కెట్ నైట్ ఓన్లీ ఒక టూ అవర్స్ గ్యాప్ వస్తుంది, నైట్ టూ టూ థర్టీ వరకు నడుస్తుంది, మళ్ళీ ఫోర్ థర్టీకి ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అయిపోద్ది. ఆ వరల్డ్ మార్కెట్ బేస్ చేసుకొని తెల్లారి తొమ్మిది గంటలకి మన మార్కెట్ ఓపెన్ కాగానే గ్యాప్ అప్ తోటే ఓపెన్ అయిపోతున్నాయి గోల్డ్ సిల్వర్. ఇది రీజన్ అనమాట. అందుకని మిస్ అయిపోతున్నాం మిస్ అయిపోతున్నాం అని చెప్పేసి ఎక్కువ శాతం బయింగ్లోకి వెళ్ళటం జరుగుతుంది. అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, దసరా సీజను, దీపావళి సీజను, ఈ మ్యారేజెస్, పండగలు, ఫెస్టివల్స్, వీటన్నిటితోటి ఇక ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ ప్యానిక్ అయిపోయింది.
Right right.